అంతే కదా. సంవత్సరాల నుంచి చూస్తూ వచ్చినాను ఆయన ప్రవర్తన. మాకు ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాడు, ఈ రకంగా చేయాలా, ఈ రకంగా చేయాలి, ఈ రకంగా చేయాలని. ఆయన బిహేవియర్ ఎట్టుంటుందంటే నిత్యము ఆయన చెప్పిందంతా జరగాలని చెప్పి ఒక ఆలోచనతోనే బిహేవ్ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళు ఎట్లా పోయి ఆయన క్లచెస్లో పడినారో ఏమో తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళను ఆవహించినాడు. ఈ పశుపతి అరుంధతి సినిమాలో ఆవహిస్తాడు చూడు, ఆ రకంగా ఆవహించేసినాడు వీళ్ళను. వీళ్ళను అసలు ఏమీ ఆలోచన చేయలేరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ పంపిస్తాడు, వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటారు. అక్కడున్న IT వింగ్లో ఇంకోరు ఇంకోరు ఫ్యాబ్రికేట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈమెకు పంపిస్తారు, ఆమెమో దాని గురించి మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఒకటే అడుగుతూ ఉండా, ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ చూసిన ఆమెది, ఆమె క్యాంపైన్ చేస్తుందంట పులివెందుల్లో. దేనికి క్యాంపైన్ చేస్తుందో అర్థం కావడంలే. కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేది, షర్మిల గారికి ఓటేయమని చెప్తుంది. ఓకే, షర్మిల గారికి ఓటేస్తే ఎవరికేం నష్టమేం లేదు. అసలు నీ లక్ష్యం ఏంటి? పీసీసీ ప్రెసిడెంట్గా చేస్తే తర్వాత ఆమె ద్వారా కొంత ఓట్లు చీలుస్తే తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమం. దానికి కావాల్సిన ఫైనాన్స్ కూడా ఆయనే చేస్తూ ఉంటాడు. ఈరోజు షర్మిల గారికి కడప లోక్సభలో ఎన్నికలకు దాదాపు యాభై అరవై కోట్ల రూపాయలు ఆయన డబ్బులు పంపించినట్టు సమాచారం ఉంది ఈరోజు తెలుగుదేశం సర్కిల్స్లో. షర్మిల గారికి డబ్బులు ఇస్తాంటారు, మాకెవరికి ఇవ్వడం లే చంద్రబాబు నాయుడు. కడప జిల్లాలో ఉన్న పోటీ చేసిన పది మందికి కూడా మొండి చేయి చూపించినాడు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా. కేవలం షర్మిలకు డబ్బులు ఇస్తానండి ఈరోజు. వివేకానంద రెడ్డి గారికి కక్ష సాధింపు చేసే ఒక మనస్తత్వం ఉంది అని స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సాక్షాత్తు తల్లి లాంటి వదినమ్మ మీద రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో పోటీ చేస్తారు. ఏమా కసి, ఏమా కక్ష అంటే కనీసం ప్రేమ లేదా? కొంతన్నా ప్రేమ ఉండకూడదా? ఎవరో ఒకరు పో పోటీ చేస్తారు. ఈయన అదే పనిగా రాజకీయ లబ్ధి కోసం రాజకీయాల్లో ఉండాలా నేను రాజకీయ దానికోసం ఆయన మీద పోటీ చేసినాడు. ఈరోజు షర్మిలను కూడా అట్లే తీసుకొచ్చి పెట్టినారు.
ఉండేవాళ్ళు సిద్ధమేనా?
ఇన్వెస్టిగేషన్లో ఎవరినైనా నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే వాళ్ళ మనసులో ఉన్న కుట్ర కుతంత్రాలు బయటకు వస్తాయి.
ఈ కేసులో ఈ కేసులో
అందుకే ఈ నార్కో అనాలిసిస్ టెస్ట్లు వచ్చింది.
ఈ కేసు ఈ కేసులో నిందితులుగా ఉండేవాళ్ళు సిద్ధమేనా?
ఏం పొడిచినాను అని చెప్పేదానికే కాదు అది.
నార్కో సరేనా? ఇప్పుడు ఇప్పుడు ఈ
నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటే ఏంది? వాళ్ళు కరెక్ట్గా ట్రాన్స్లేట్ పోయినప్పుడు అక్కడి నుంచి బయటకు వస్తాయి.
ఏ వన్ నుంచి ఏ వన్ నుంచి ఏ డేట్ వరకు
నేను వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపలేదు, మాకు చంద్రబాబు నాయుడు ఈ కుట్ర పన్నమని చెప్పినాడు, దాని ద్వారా మేము ఈ కుట్ర అంతా పన్నాము, ఇవన్నీ ఆ నార్కో అనాలిసిస్ టెస్ట్లో వస్తాయి బాబు, అవి వచ్చేదానికి ప్రయత్నం చేయండి అంటున్నా నేను.
ఈ కేసులో ఉండేవాళ్ళు సిద్ధమేనా?